హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి. 3 సంవత్సరములు విదేశ జీవనంలో కొన్ని వేల సంవత్సరాల మన నాగరికతను అధిగమించి బహుశా మనమింకొక శతాబ్దిలో కానీ సాధించలేని ప్రగతిని ఈ 3 సంవత్సరాల్లోనూ కొంతవరకు నేను అందుకోగలిగాను కాబోలు. ఈ విషయము ఆ ఊరు వాళ్లకు తెలియపరచడమెలాగూ? నేనిప్పుడు చెబితే ఏదో కాకమ్మ కథ కల్పించాననుకుంటారు గాని నా మనోభావం వాళ్ళెలా గ్రహించగలరు? ఈ సంఘటనలతో నా మనసు ఎంత వికలమైనదో నాకే ఆశ్చర్యంగా ఉంది. ఏ సందర్భంలోనూ ఎన్నడూ ఇంత మనోవేదన పొందిన జ్ఞాపకం లేదు. ఆ గ్రామస్తుల దృష్టిలో ఈ కళంకమిలాగే నిలిచిపోతుంది కాబోలు. ఏం చెయ్యను? ఇంక నా గ్రామంలో అడుగుపెట్టే యోగ్యత చేతులారా పోగొట్టుకున్నాను నేను. అయితే మటుకు ఏం చేయను? చేసినది అనుభవించక తప్పదు కదా, అనుభవిస్తాను. నాకేమీ అభ్యంతరం లేదు. అభ్యంతరమున్నా తప్పదు. కానీ ఆ పిల్లను, దేవతలాంటి దాన్ని, అమాయకుడైన భర్త, మూర్ఖురాలైన అత్తగారు ఎన్ని విధాలా క్షోభ పెడతారో, అంతకంటే మూర్ఖులైన ఆ గ్రామీణ స్త్రీజనం మరీ కాకుల్లా పొడిచేస్తారు పాపం. ఈ మనస్సుతో, ఈ వేదనతో ఇంటికి వెళ్ళవలెననే బుద్ధి పుట్టలేదు. ఆ రాత్రి అక్కడే ఒక స్నేహితుడింట్లో పడుకున్నాను. అతడు చాలా సంతోషించాడు. రాత్రి ఎంతోసేపు కబుర్ల మధ్యను నా గొడవ కొంత మరిచిపోగలిగాను. మరునాడు ఉదయాన్ని వెళ్ళిపోతానంటే ఎన్నో విధాల నన్ను కడుపు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడి అక్కడే ఉంచేశాడు నా స్నేహితుడు. అప్పటికి చాలా వరకు మామూలు మనిషి అయ్యాను. ఆఖరికెలాగో అతనికి నచ్చచెప్పి స్వగ్రామం చేరుకున్నాను. నేను మా పిన్నిగారి ఊళ్ళో చేసిన ఘనకార్యం మా గ్రామానికి టెలిగ్రాఫ్ సౌకర్యం లేకపోయినా ఎలాగో నాకంటే ముందే మా వాళ్లకు తెలిసిపోయింది. మా గ్రామస్తులకెంతమందికి తెలిసిందో ఇంకా అంచనా తెలియలేదు. నేను స్నానం గీనం చేసి కూర్చున్న కొంతసేపటికి మా నాన్న పొలం నుంచి వచ్చి, ఏమిరా అబ్బాయి, ఎప్పుడొచ్చావు ఊరు నుంచి? మీ పిన్ని వాళ్ళు కులాసాగా ఉన్నారా? నువ్వు తిన్నగా అక్కడి నుంచేనా రావడం? విశేషాలేమీ లేవు కదా అని గబగబా నా సమాధానానికి ఆగకుండా నా కేసి తీక్షణంగా చూస్తూ అడిగారు. ఆయన ముఖ కవళికలను బట్టే, ఆయన అడిగిన ధోరణిని బట్టి కొంతవరకు జరిగిన సంగతి ఊహించగలిగాను. ఏమి సమాధానము చెప్పడము, ఎలా చెప్పడము అని ఒక క్షణం ఆలోచిస్తుంటే కొన్ని విషమ పరిస్థితుల్లో జరిగినది జరిగినట్లు చెప్పడమే ఉత్తమ పద్ధతని honesty is the best policy అనే ఆంగ్ల సామెత నాకు జ్ఞాపకం వచ్చి అదే పద్ధతి అవలంబించాను. నేనిప్పుడు రావడం నర్సాపురం నుంచి. నాన్న పిన్నిగారి ఊరి నుంచి అక్కడికి వచ్చి అప్పుడే 3 రోజులైంది.
పిన్ని దగ్గర ఇంకో వారం రోజులు ఉందామనే అనుకున్నాను. కానీ 4 రోజుల క్రితం ఒక విచిత్ర సంఘటన జరిగింది అని ప్రారంభించాను. ఇంతవరకు నిలబడి ఉన్న మా నాన్న మాట్లాడకుండా కూర్చున్నాడు. ఒక అక్షరమైనా విడిచిపెట్టకుండా నేను ఆ ఊరు వెళ్ళింది మొదలు ఆ ఊరు విడిచిన క్షణం వరకు సమస్తమూ వివరంగా వర్ణించి చెప్పాను. మా నాన్న సమాధానమేమీ లేకుండా ఒక్క క్షణం ఊరుకొని, నువ్వు అయితే ఇంకా లండన్లోనే ఉంటున్నానని అనుకుంటున్నావన్నమాట. స్వదేశానికి స్వగ్రామానికి వచ్చిన విషయం జ్ఞప్తిలో లేదన్న మాట అన్నారు. లేదు నాన్న, అన్నీ జ్ఞాపకం ఉన్నాయి. ఎలా మరిచిపోతాను? ఎటొచ్చి నా వల్ల వచ్చినది ఒక్కటే పొరపాటు నాన్న. ఈ 3 సంవత్సరాలలోనూ నేను విదేశాల్లో చూసిన నాగరికత ఇక్కడ వచ్చి ఉంటుందని అనుకున్నాను. ఈ సంఘటన జరిగిన ఉత్తర క్షణంలో నేను పొరపడ్డానని, మనమింకా యథాప్రకారంగా ఆధునికతకు కొన్ని శతాబ్దాలు వెనకనే ఉన్నామని తెలుసుకున్నాను. అది ఒక్కటే నా వల్ల వచ్చిన పొరపాటు. అందుకు నేను క్షంతవ్యుడనో కానో పెద్దలు మీరే నిర్ణయించాలి. శిక్షార్హుడనే అయితే ఏ శిక్ష విధించినా, ఏ ప్రాయశ్చిత్తము సూచించినా అన్నింటికీ సిద్ధం, మీ దయ అన్నాను. మా నాన్న ఒక క్షణం ఊరుకొని, దానిలో శిక్షకు ప్రాయశ్చిత్తానికి ఏమున్నది? నీవు చేసినది పొరపాటే, కానీ తప్పని నేను మటుకు ఎలా అనగలను? నీవు ఆ పిల్లను ఎత్తి బండిలో కూర్చోపెట్టడం కూడా తప్పని నేను అనను. కానీ నీ మానసిక పరిణామము, పరివర్తన అందరకూ వచ్చి ఉంటుందని అనుకోవడమే తప్పు. ఆ క్షణంలో ఇది కూడా ఊహించుకోవడానికి నీకు వ్యవధి లేకపోయింది. అంతే. కొన్ని వందల శతాబ్దాల నాగరికత, ఆచార వ్యవహారాలు, సాంఘిక నియమములును దేశమంతటా ఒకే రోజులో గాని, ఒక శతాబ్దంలో గాని మారుతవని అనుకోవడానికి సావకాశం లేదు. సరే, అయినదేదో అయింది. దాన్ని గురించి నీవేమీ ఆలోచించనూ అక్కర్లేదు, బెంగ పెట్టుకోనూ అక్కర్లేదు అని వెంటనే లేచి స్నానానికి వెళ్ళిపోయారు. సుమారు వారం రోజులు వీధి ముఖం చూడకుండా ఇంట్లోనే కూర్చొని గ్రంథ పఠనంతో కాలక్షేపం చేస్తున్నాను. ఒకరోజు మధ్యాహ్నం సుమారు 3 గంటల వేళ నేనేదో చదువుకుంటూ ఉంటే మా నాన్న ఎందుకో నన్ను కేక వేశారు. ఎందుకా అనుకుంటూ పుస్తకం చేత్తో పట్టుకునే పిలిచారా నాన్న అంటూ సావిట్లోకి వచ్చాను. అక్కడ మా నాన్నే కాకుండా పరాయి పెద్ద మనుషులు ఎవరో ఇద్దరు కూర్చున్నారు.
పిలిచాను. రా ఇలా రా, ఒక క్షణం ఇలా కూర్చో అన్నారు మా నాన్న. ఏమిటా ఈ వచ్చిన వారెవరా అని ఆలోచిస్తూ కూర్చొని వారి ముఖాలకేసి చూశాను. వాళ్ళు నన్ను ఆపాదమస్తకము పరీక్షగా చూస్తున్నారు ఎందుకో. మా నాన్న, ఇదిగోనండి ఇతనే మా అబ్బాయి అని వారితోనూ, వీరు సూర్యనారాయణ శాస్త్రులు గారని నిన్ను చూడ్డానికొచ్చారు. వారు సంపన్న గృహస్థులు, పెద్ద ప్రతిష్ట గల విద్యా విద్వాంసీయులు. వీరు స్వతహాగా మంచి విద్వాంసులు. వారి కుమార్తెను నీకివ్వవలనని సంకల్పంతో మనతో సంబంధం కలుపుకోవాలనే కోరికతో ఇక్కడికి దయచేశారు. వారెవరో వారి తరహాను బట్టి మన అర్హతను బట్టి కట్నాలు కానుకలు ఇస్తామంటున్నారు. మనకిటువంటి విషయంలో పట్టింపులు లేవని వారితో మనవి చేశాను. అయ్యా శాస్త్రులు గారు, ఏమిటి మీ సెలవన్నారు వచ్చిన వారినుద్దేశించి. ఆ సూర్యనారాయణ శాస్త్రులు గారు ఏమీ మాట్లాడలేకుండానే పక్కనున్న పెద్ద మనిషి, ఎవరు ఏమనడానికేముందండి, ఇంకా మీ పేరు ప్రతిష్టలు విని, మీ సదాచార సంపత్తిని, మీ ఐశ్వర్యము, మీ పిల్లవాని విద్యాబుద్ధులు గుణ సంపత్తి ఇదివరకే విని ఇక్కడకు వచ్చాము. నేడు మీ కుమారుని రూపురేఖ విలాసాదులు సౌమ్యత చూచి బ్రహ్మానందపడ్డాము. ఇక మంచి రోజు చూసుకొని సాధ్యమైనంత త్వరలో మా గ్రామం దయచేసి మా కన్యను చూడవలననే మా ప్రార్థన. మా నాన్నగారు అలాగేలేండి, మాకెప్పుడు వీలవుతుందో ఆలోచించి మీకు తెలియపరుస్తారు అన్నారు. శాస్త్రులు గారు చాలా సంతోషం అన్నారు. రెండో ఆయన కూడా ఇక్కడికి వచ్చి మీ దర్శనం చేసుకునేటప్పటికీ మీ ఆదరణ మర్యాద చూచి తరువాతను మీ కుమారుణ్ణి దర్శించిన తరువాతను పిల్లను చూడడము ఊరికే ఒక లాంఛనమే కాని సంబంధం నిశ్చయమే అనే భావన నాకు కలిగింది. మేము బయలుదేరిన వేళ విశేషము, పెండ్లి కుమార్తె అదృష్టము అన్నారు. ఉభయులు లేచి మా నాన్నకు నమస్కరించి నన్ను మళ్ళీ ఒకసారి పరీక్షగా చూసి, ఇక మాకు అనుజ్ఞ ఇప్పించండి, మేము మా ఏర్పాట్లు చేసుకుంటూ మీ రాకకు నిరీక్షిస్తూ ఉంటాము అని వారు వీధిలోకి వెళ్ళారు. మా నాన్న 10 బారలు వారిని అనుసరించి సాగనంపి తిరిగి వచ్చారు. నేను మటుకు నిలబడ్డ చోటే నిలబడి, ఇదేమిరా భగవంతుడా, ఇదొకటి వచ్చి పడ్డది. వివాహ ప్రసక్తితో మళ్ళీ మా నాన్నకు నాకు కొంత సంఘర్షణ జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఎలాగా అనుకుంటూ నా గదిలోకి చక్కా పోయాను. నా గదిలోకి వెళ్ళి కూర్చోగానే మళ్ళీ పుస్తకం చదవబుద్ధి కాలేదు. మనస్సు పరిపరి విధాల పరుగులెడుతోంది.